తెలుగువారి number 1 choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. రఫా రఫా నరుకుతాం, ఏం చేయాలి వీళ్ళని? రఫా రఫా నరుకుతారా? అసలు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉందా, వైసీపీ అధికారంలో ఉందా? అసలు ఈ స్లోగన్లు ఏంటి, ఈ వ్యవహారం ఏంటి అనేది ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. దానికంటే ముందుగా వైసీపీ ప్రస్తుతం వ్యవహరిస్తున్న తీరుపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, నిన్న ఏదైతే sattenapalli నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారు పర్యటించారు. సరే, ఏదో ఒక కుటుంబీకులు ఒక వ్యక్తిని కోల్పోయారు కాబట్టి వాళ్ళని పరామర్శిస్తున్నారు. సరే, సంవత్సరం తర్వాత పరామర్శిస్తున్నారా, దాని వలన ఏంటి, అది వేరే విషయాలు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఆయన అభిమానులు, కార్యకర్తలు వస్తారు, ఓకే ఫైన్. కానీ వాళ్ళ వ్యవహార శైలి చూసారా? ఫ్లెక్సీ పట్టుకున్నాడు. ఆ ఫ్లెక్సీలో ఒక వ్యక్తి పట్టుకున్నాడు. అతని ఆ ఫ్లెక్సీ పైన ఏముందో తెలుసా? రేపు 2029లో మేము అధికారంలోకి వస్తాం, గంగమ్మ తల్లి జాతరలో వేట వేట తలలు నరికినట్టు ఒక్కొక్కరిని రప్ప రప్ప నరుకుతాం. ఇది వాళ్ళ స్లోగను. సో దీనిని బట్టి వీళ్ళ ఆలోచన విధానం ఎలా ఉందో అర్థం చేసుకోండి. అంటే వీళ్ళకి రేపు అధికారం ఇస్తే నరికేస్తాం అనేదే వీళ్ళ స్లోగను. ఓ ప్రక్కన అసలు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏ రకంగా వ్యవహరించింది అనేది ప్రజలు గమనించలేదంటారా? చంపటం కావచ్చు, నరకటం కావచ్చు, అనేక రకాలైన విధ్వంసాలు చేయటం కావచ్చు, ఇదంతా కూడా వైసీపీ హయాంలో జరిగిందేగా. ఒక డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపేశారుగా. అట్లాగే డాక్టర్ సుధాకర్ ఆయన చనిపోయేలాగా చేశారుగా. అమర్నాథ్ ఆ కుర్రవాడిని తగలబెట్టేశారుగా, ఏది వాళ్ళ అక్క నలర చేస్తున్నారని చెప్పి. సో ఇలా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. ఓ ప్రక్కన సొంత బాబాయిని చంపిన వాళ్ళు ఎవరు అని చెప్పేసి సిబిఐ ఏమో ఛార్జ్షీట్లో నమోదు చేసింది. సో ఇవన్నీ చూస్తూ ఉంటుంటే వీళ్ళ ఆలోచన విధానం ఎలా ఉందో అర్థం చేసుకోండి. తీరా కట్ చేస్తే నిన్న sattenapalli నియోజకవర్గంలో ఈ రకమైన ప్లకార్డులు పట్టుకొని వాళ్ళ అభిమానులు, మరి దాన్ని ఏమనాలి, అదొక రకమైన ఆనందం, పైశాచిక ఆనందం అనాలి. అటువంటి ఆనందం పొందుతున్నారు అనుకోవాలా? సో ఇప్పుడు వీళ్ళ యొక్క తీరును చూసిన తర్వాత రేపు ప్రజలు మరలా జగన్మోహన్ రెడ్డి గారు మీరు మరలా రండి అధికారంలోకి, మీరు రావాలి, వచ్చి ఈ రకంగా నరికేసేయాలి అని చెప్పేసి కోరుకుంటారా? ఆలోచించండి.
ఓ ప్రక్కన పోలీసులకు భద్రత లేదు. పోలీసులను ఉద్దేశించి ఎక్కడికక్కడ మేము గుడ్డలు కూడా తీసేస్తామని చెప్పేసి సాక్షాత్తు ఆ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారే చెప్తున్నారు. ఆయన ఏదైతే మాట మాట్లాడతారో ఇమ్మీడియట్గా ఆ టీం మెంబర్స్ అందుకుంటారు. ఉదాహరణకి కాకాని గోవర్ధన్ రెడ్డి మాజీ మంత్రి, ఆయన అదే వ్యాఖ్య. అంబటి రాంబాబు కావచ్చు, రోజా కావచ్చు, పేరు నాని కావచ్చు, జోగి రమేష్ కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే వీళ్ళందరి వ్యాఖ్యలు అదే తరహాలో ఉంటాయి. మేము రేపు అధికారంలోకి వస్తే ఒక్కొక్కరి బట్టలు ఊడదీసేస్తాం అని చెప్పేసి అంటారు. ఏంటి ఈ బట్టలు ఊడదీసే సంస్కారం ఏంటి? ఇది ఈ యొక్క పద్ధతి ఏంటి? ఈ వ్యవహార శైలి ఏంటి? వీళ్ళందరినీ ఏమనాలి? దానికి తగినట్టుగా కార్యకర్తలు ఏమో నరికేస్తాం, చంపేస్తాం, పొడి చేస్తాం అని చెప్పి. సో వీళ్ళని సంఘ విద్రోహ శక్తులు అని చెప్పేసి అనరా? వీళ్ళని ఎటువంటి శిక్షలు వేస్తే వీళ్ళు మారతారంటారు? నాకు తెలిసైతే ఓ మంచి పరిష్కార మార్గం ఉందండి. అఫ్కోర్స్ మీ దగ్గర ఏదైనా ఉంటే అది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక్కడ ఇటువంటి సంఘ విద్రోహ శక్తులుగా ఎవరైతే వ్యవహరిస్తూ ఉంటారో వాళ్ళకి ఆధార్ కార్డు క్యాన్సిల్ చేసేయాలి, ఓటు హక్కు తీసేయాలి, అసలు వాళ్ళని సంఘం నుంచి బహిష్కరించేయాలి. సో ఓ వ్యక్తికి ఓటు హక్కు లేదు అని అంటే ఇక ఆటోమేటిక్గా ఆ సొసైటీలో వాల్యూ ఉండదు. ఏ రాజకీయ నాయకుడు పట్టించుకోడు. ఎల్రా నాయనా నీకు అసలు ఓటు లేదు ఏం లేదు, నువ్వు ఎందుకు ఏం మాట్లాడతావు అని చెప్పేసి పక్కకు చేస్తారు. అంతకంటే పెద్ద శిక్షలు ఏమి వేయకూడదండి. వాళ్ళకి సంఘంలో ఉంటూనే వాళ్ళకి ఎటువంటి అవకాశాలు లేకుండా చేయాలి. అంటే వీళ్ళు సంఘ విద్రోహ శక్తులు అని చెప్పేసి ఐడెంటిఫికేషన్ ఏంటి అంటే ఒక ఆధార్ కార్డు పనిచేయదు, ఒక ఓటు హక్కు ఉండదు, ఒక రేషన్ కార్డు ఉండదు, ఒక పథకం రాదు. ఆ రకంగా చేయాలి. అలా చేస్తేనే వాళ్ళకి బుద్ధి వస్తుంది. లేదు అని అంటే ఇక కొంతమంది అయితే ఎట్లా ఊరుకుంటున్నారంటే, ఇప్పుడు బోరుగడ్డ అనిల్ చేసిన వ్యాఖ్యలకు గాను ఆయన ఇప్పుడు ఈ పరిస్థితిలో ఉన్నారు. అలాగే మొన్న తెనాలిలో పోలీసులు ఇచ్చారు చూసారా ఒక ట్రీట్మెంట్, అలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలి, తెనాలి ట్రీట్మెంట్ లాగా, లేకపోతే ఇతరత్ర ఇవ్వాలి అనే దానికంటే కూడా వీళ్ళని ఈ రకంగానే దెబ్బతీయాలి. సో ఏ ఒక్కరు కూడా ఇట్లాంటి వ్యక్తుల్ని ప్రోత్సహించరు కదా. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోని ఆ ఫ్లెక్సీలో పెట్టుకొని చేస్తున్నారు అంటే దీన్ని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి. అఫ్కోర్స్ ఎట్టకేలకు ఆ వ్యక్తి పైన కేసు నమోదు చేసి పోలీసులు అరెస్ట్ చేశారు. అతని పేరు రవితేజ అట. సో ఇప్పుడు దాన్ని వైసీపీ వాళ్ళు ఎలా డిఫెండ్ చేసుకుంటున్నారు చూడండి. ఇదిగో వైసీపీ కార్యకర్తలను అరెస్ట్ చేస్తారా అన్యాయంగా అక్రమంగా అని చెప్పి. ఇప్పుడు మనకి ఏదైతే ఆర్టికల్ 21 అనేది స్వేచ్ఛ అనేది రాజ్యాంగ ప్రకారంగా ప్రతి ఒక్కరికి ఉంది కదా, వాక్ స్వాతంత్రం కావచ్చు వీటన్నిటిని. మరి ఇక్కడ వీళ్ళు దీన్ని వాక్ స్వాతంత్రం కింద వాడేసుకుంటున్నారా ఏంటి? మనకు స్వేచ్ఛ ఉంది, మన ఇష్టాన్ని రీతిగా వ్యవహరించవచ్చు, ఎవరినైనా ఏదైనా అనేయచ్చు అనే తరహాలో.
సో ఇప్పుడు ఈ ఇండికేషన్ ఏమని అర్థం చేసుకోవాలండి? జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి పర్యటించినా పోలీసులకే వార్నింగ్ ఇస్తూ ఉంటారు. రక్షణ కల్పించవలసిన పోలీసులకే రక్షణ లేకుండా పోయింది. అఫ్కోర్స్ కొంతమంది అటు ఇటుగా ఉంటారు, అది వేరే విషయం. కానీ ఇక్కడ వీళ్ళు లైమ్ లైట్లో ఉండడం కోసమో ఏదో ఒక కార్యక్రమాన్ని సృష్టించుకొని వెళుతున్నారు అని చెప్పేసి స్పష్టంగా అర్థమైపోతా ఉంది. మరి ఆ రకంగా వెళ్ళబట్టే కదా నిన్న ఎప్పుడు మనిషి చనిపోతే ఎప్పుడు వెళ్ళారు. పైగా ఈ వెళ్ళడం వలన ఏమైంది, నిన్న ఇద్దరు మరణించారు. అందులో ఒకళ్ళు డైరెక్ట్గా వైసీపీ కార్యకర్తే, ఇంకో వ్యక్తి ఏమో రోడ్డు పైన కాన్వాయ్, అంటే అఫీషియల్ కాన్వాయ్ కాకపోయినా ఆయన అభిమానులు ఎవరో వాళ్ళు ఉంటారు కదా వెంటబడి వెళ్ళే ఆ కారులో వెళ్ళేవాళ్ళు. సో అది AP 26 ఏదో 0001 అనే నెంబర్ వెహికల్ ఉంది, ఆ వెహికల్ గుద్దిందట. కనీసం మానవత్వంతో ఆ వ్యక్తిని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అనే మినిమం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా వాళ్ళు వెళ్ళిపోయారు అంటే ఇంకా వాళ్ళ మైండ్ సెట్ ఏ విధంగా ఉందో అర్థం చేసుకోండి. ఇట్లాంటి మైండ్ సెట్ ఉన్న పిల్లలందరినో లేకపోతే కుర్రోళ్ళందరినో లేకపోతే నాయకులందరినో ఒకే చోటకి చేర్చడమే వైసీపీ యొక్క లక్ష్యమా? ఏమని అర్థం చేసుకోవాలి? అందులో ఎడ్యుకేటర్స్ లేరు, నాన్ ఎడ్యుకేటర్స్ లేరు, రైతులు లేరు, వాళ్ళు లేరు, వీళ్ళు లేరు. ప్రతి ఒక్కరూ ఆ మైండ్ సెట్తో ఎవరుంటే వాళ్ళే. దానికి చదువుతో సంబంధం ఉండదు, వృత్తితో సంబంధం ఉండదు, కేవలం పార్టీ. ఆ పార్టీ అనగానే మేము ఎవరినైనా నరికేస్తాం, చంపేస్తాం అనే నినాదం వీళ్ళది. సో ఈ పార్టీ అనే కాదండి, ఏ పార్టీ వాళ్ళైనా, అది జనసేన వాళ్ళైనా, తెలుగుదేశం వాళ్ళైనా, BJP వాళ్ళైనా, Congress వాళ్ళైనా, ఏ పార్టీ వాళ్ళైనా ఈ రకమైన వ్యవహార శైలితో మాట్లాడినా, ఇట్లాంటి ప్లకార్డులు చూపించినా లేదా ఫ్లెక్సీలు వేయించినా ఇమీడియట్గా వాళ్ళని సంఘం నుంచి బహిష్కరించేసేయాలి. చట్టపరమైన చర్యలతో పాటుగా అసలు ఈ యొక్క నైతిక విలువలు లేని వ్యక్తుల్ని చాలా దూరంగా పెట్టాలి. లేకపోతే వీళ్ళ మానసికంగా ఏ రకంగా ఉండారని అర్థం చేసుకోవాలి. అసలు వీళ్ళకి మినిమం ఆలోచన కనుక ఉన్నట్లయితే ఎప్పుడో 2029లో ఎన్నికలు వస్తే అది వేరే విషయం. ఇప్పుడు ఆల్రెడీ అధికారంలో ఉంది కూటమి. మరి కూటమి అధికారంలో ఉండగా కూడా వాళ్ళు అలా రకంగా రెచ్చిపోయి మేము రేపు నరికేస్తామంటే ఇవాళ సంగతి ఏమని? మరి ఇవాళ కూటమి వాళ్ళని ఏదో చేయమని కాదు దాని ఉద్దేశం. వాళ్ళు ఎంత ఇదిగా ఉంటున్నారు. పోనీ ఇదే తరహాలో వైసీపీ వాళ్ళకి లాగానే కూటమి వాళ్ళు ఉంటే ఇవాళ వాళ్ళు ఫ్లెక్సీలు చూపించేంత దమ్ము ధైర్యం ఉంటుందా? సో ఇక్కడ పోలీస్ శాఖ వాళ్ళు మాత్రం చాలా అప్రమత్తంగా ఉండాలి ప్రతి ఒక్క విషయం పైన కూడా. ఎక్కడా కూడా ఏ విషయంలో కూడా తాత్సారం చేయకూడదు. ఎందుకంటే ఇవి సంఘ విద్రోహ శక్తులు. ఈ యాంటీ సోషల్ ఎలిమెంట్స్తో వీళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు, ప్రజలకి ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నారు? కనీసం వైసీపీ నాయకులు ఒక్కడన్నా ఖండిస్తున్నారా? ఖండించకపోగా సమర్థించుకుంటామన్నారు. ఇప్పటికే 11 సీట్లకు పడిపోయి ఆ పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం కానట్లుంటే దానికి తగినట్టుగా ఈ రకమైన చర్యలు. ఓ ప్రక్కన జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలు, ఆ పర్యటనలో కూడా ఎవరి కోసం చేస్తున్నారు, ఏంటో, ఎట్లాంటి వ్యక్తులకు అండగా నిలబడుతున్నారు అనేది అర్థం చేసుకోవచ్చు. అది ఇప్పుడు కాదు, అధికారంలో ఉన్నప్పుడే చేశారు కదా. ఎమ్మెల్సీ అనంతబాబు వెంటే కదా జగన్మోహన్ రెడ్డి గారు ఉంది. బాధితులు ఎవరు?
అక్కడ బాధితులేమో డ్రైవర్ సుబ్రహ్మణ్యం. ఆ కుటుంబీకులకు అండగా ఉండవలసింది పోయి ఇక్కడ ఎమ్మెల్సీ అనంతబాబు అయిపోన్నాడు. ఓ ప్రక్కన వైఎస్ వివేకానందరెడ్డి సొంత చిన్న ఆయన, మరి బాధితురాలు ఎవరు? సునీతారెడ్డి. ఆవిడకి అండగా ఉండవలసింది పోయి ఆ ఛార్జ్షీట్లో ఎవరి పేరైతే నమోదైందో వాళ్ళకి సపోర్టివ్గా ఉంటున్నారు. సో దాన్ని బట్టి అర్థం చేసుకోవాల్సిన పని లేదంటారా? ఇలా ఈ ఒక్కటే కాదు, ప్రతి ఒక్క దాంట్లో కూడా ఇదే వ్యవహార శైలి, వాళ్ళకే సపోర్టివ్గా ఉంటాం. సో దీన్ని బట్టి అర్థం చేసుకోండి ఇక వాళ్ళ స్ట్రాటజీస్ ఏంటో, వాళ్ళ ఆలోచన విధానం ఏంటో. అదేమిటంటే ప్రజలకు మన అకౌంట్లో డబ్బులు వేసేస్తాం, ఆటోమేటిక్గా మనకి మద్దతు తెలిపేస్తారు అని అనుకుంటే అది ఎంత ఫూలిష్నెస్ అనేది మొన్న ప్రూవ్ అయింది. పీపుల్ are so intelligent అనేది తెలియజేశారు. అంతా తెలియజేసినా కానీ ఇవాళకి మరలా ఇదే మాటలు. సో ఇప్పటికైనా కానీ వీళ్ళు బాధ్యతగా ఓ ప్రతిపక్షం ఎలా ఉండాలి అనేది వ్యవహరిస్తే ఆ తరహాలో బాగుంటుంది. అలా కాకుండా మేము ఇదే తరహాలో ఉంటాం, మాది రౌడీ రాజకీయం అన్నట్లుగా ఇండికేషన్స్ వెళ్ళిపోతున్నాయి ప్రజలకు. వెళ్ళిపోవటం ఏంటి, ఆల్రెడీ డ్యామేజ్ అయ్యి ఉంది ప్రీవియస్లీ. ఆ డ్యామేజ్ని కాస్త ఇంకాస్త డ్యామేజ్ చేసుకొని కంప్లీట్గా కనుమరుగైపోయే పరిస్థితి తెచ్చుకుంటా ఉన్నారు. సో అక్కడికి వెళ్ళే ఇన్సిడెంట్ వేరేది, అది వేరే విషయం. కానీ అసలు జరిగేది ఒకటి, వీళ్ళు చేస్తుంది మరొకటి. మరలా దీనికి వత్తాసు పలకటం ఆ మాజీ మంత్రులు అందరూ తయారైపోయి మాట్లాడుతూ ఉంటారు. ఎవరు తప్పు చేసినా తప్పుగా ఎందుకు ఖండించట్లా? ఏ టీడీపీ వాళ్ళు తప్పు చేసినప్పుడు తప్పని అనట్లేదా? ఇమీడియట్గా ఆ కుర్రాడు ఎవరో చోపురాలు కరుడు అనుచిత వ్యాఖ్యలు చేశారని చెప్పేసి విత్ ఇన్ అవర్స్ అరెస్ట్ చేశారే. మరి ఆ రకంగా వ్యవహరించినప్పుడు ఇది కూడా కావాలని అరెస్ట్ చేయించారు. అరెస్ట్ చేస్తేనేమో ఇదిగో కావాలని డ్రామా ప్లే చేయడానికి అరెస్ట్ చేశారు, అరెస్ట్ చేయలేదనుకోండి మీ వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేయలేదు అంటారు. ఇలా ఎటు పోయినా ఏదో క్వశ్చన్ రెడీ చెప్పి పెట్టుకుంటారనమాట. సో దీన్ని బట్టి అర్థం చేసుకోండి. అసలు మామూలుగానే పల్నాడు అనగానే అది ఎట్లాంటి ఏరియా, కాస్త కోస్త ఫ్యాక్షనిజం బాగా ఉంటుంది. కాస్త కోస్త ఏంట్లే, రాయలసీమతో పాటు ఈక్వల్గా ఉంటుంది పల్నాడు ఏరియా. అటువంటి ప్రాంతంలో ఇటువంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నామన్నారంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి. సో ఇక్కడ లా అండ్ ఆర్డర్ చాలా పటిష్టంగా ఉండాలండి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఆ పార్టీ వాళ్ళు కాదు, ఈ పార్టీ వాళ్ళు కాదు, వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అనుకునే మొహమాటాలకు పోతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పనులు అవ్వవు. ఎక్కడికక్కడ ఎట్లాంటి వ్యక్తులు ఉన్మాదులు ఎవరైతే ఉన్నారో తక్షణమే అరెస్ట్ చేసి లోపలేసేయండి. అంతేగాని రాజకీయ పరంగా కామెంట్స్ వస్తాయి అది ఇది అని మాత్రం ఎటువంటి ఒత్తిళ్ళు వస్తాయో అన్న ఆలోచన లేకుండా ఖచ్చితంగా వ్యవహరించాలి. పోలీసులు వాళ్ళ పనులు వాళ్ళు చేసినా కానీ వాళ్ళకి వార్నింగ్లు వచ్చే పరిస్థితి ఉంది. సరే, పోలీసులకు సంబంధించి నేను సపరేట్గా ఇంకో వీడియో చేస్తాను. సో ఎనీహౌ ఇది మాత్రం తీవ్రంగా ఖండించవలసిన అంశం.
ఈ రప్ప రప్ప కోసులు ఏంటి? ఏంటి సినిమాల్లో అంటే ఆ పుష్పాలో ఏదో డైలాగులు పెట్టుకున్నారు కాబట్టి ఆ సినిమా కాబట్టి నడిచింది. కానీ మనుషుల జీవితాల్లో కూడా వచ్చే సంఘంలో సమాజంలో నేను ఎలా మాట్లాడతాను అలా మాట్లాడతాను అని అంటే ఇది మాత్రం ఏ ఒక్కరు ఉపేక్షించేది కాదు. వైసీపీ వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇట్లాంటి వాళ్ళని దూరంగా పెట్టుకోండి. లేదు అంటే ఈ పార్టీ మొత్తానికి అదే విధానాన్ని ఆపాదించే ప్రమాదం అయితే ఖచ్చితంగా ఉంది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ రప్ప రప్ప నరికేస్తామన్న ఈ వ్యక్తుల్ని ఏం చేయాలి అనే దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.